అవి మనీ మేటర్స్ మనీ సూట్స్ కానీ ఇటువంటి వెండి ఏ విధంగా రాజీ కేసు అన్ని కూడా ఈ లోకదానికి లోక దళప్ చేసే ఉద్దేశం నిజాయమైంది అయితే ఇంట్లో భాగంగా ప్రతి సంవత్సరం ప్రతి మూనే కోతాలు అందరికీ జరిగిందే అదైతే ఈసారి కూడా మనం ఈ లోకాదండక్ట్ చేస్తున్నాము అయితే దీనికి మనకి చేస్తే अरे बात है कि पुरी जाले कमाने है जाले जिनको आप कहते हैं तो जाले है ना एक जाले से रिजल्ट आना है। ఇందులో భాగంగా మేము నిన్న కూడా ఒక అంటే పిఎస్సిలో అంటే ట్వంటీ ఫైవ్ థౌసండ్ కంటే అమౌంట్స్ ఎలా ఉన్న అమౌంట్స్ తర్వాత ఛార్జ్షీట్ ఫైల్ చేయబడినవి ఉంటే వాటిని మన లోదల ద్వారా నిన్న కొన్ని ఒక ఫార్టీ కేసెస్ ఫార్టీ ఫైవ్ కేసెస్ నిన్న డిస్పోజ్ చేయడం జరిగింది అలాగే రెగ్యులర్ కోర్ట్స్లో కూడా ఈ సైబర్ క్రైమ్ సంబంధించినవి ఈ మధ్య కాలంలో ఎక్కువ అపెన్సెస్ జరుగుతున్నాయి కాబట్టి వాటికి కూడా ప్రాధాన్యత ఇచ్చి అవి కూడా డిస్పోజ్ చేయడం జరుగుతుంది కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ కూడా ఉపయోగించుకొని ఎవరైనా సైబర్ క్రైమ్కి గురి కాబట్టి నైన్టీన్ థర్టీ అనే నెంబర్కి కాల్ చేస్తే వాళ్ళు ఇమీడియట్గా మీ యొక్క కంప్లైంట్ రిజిస్టర్ చేసుకుంటున్నారు అదేవిధంగా మీరు ఇచ్చిన బిటర్స్ని బట్టి అవతల వాళ్ళ అకౌంట్ని కూడా ఫ్రీ చేయడం జరుగుతుంది ఇమీడియట్గా అంటే దీంట్లో ఏంటంటే మీరు ఎంత తొందరగా స్పందిస్తే ఈ సైబర్ క్రైమ్స్లో అంత ఏమో రిటర్న్ కాబడే స్కోప్ ఉండాలి ఎందుకంటే మనం ఎక్కువగా డిలే చేయడం వల్ల ఏమవుతుందంటే ఆ వ్యక్తి ఎంతో మోసం చేసుకుంటారు కదా వాళ్ళు ఎవరైనా క్లెయిమ్ చేసుకుంటే ఈ ప్రిపేర్ అమౌంట్ వాళ్ళు కూడా వెళ్ళిపోతున్నాయి మరి సందర్భాలు ఒకటి పాల్ చేసినా వీళ్ళకి రీచ్ కావట్లేదు అందుకని ఏంటంటే నేను చేసే రిక్వెస్ట్ ఈ సైబర్ క్రైమ్స్లో ఇమీడియట్గా స్పందించండి ఓకేనా సరే కంప్లైంట్ ఇచ్చేవాళ్ళైనా సరే ఎంత మీరు గా స్పందించి కంప్లైంట్ చేయగలిగితే మీ అమౌంట్ అంత తొందరగా మీకు రీచ్ అయ్యే అవకాశం ఉంది

అందరికీ పేరుగా బంధనలు ఈ జాతీయ లోకాలనేది ప్రజల సౌకర్యాలను వివాదాలను తక్షణమే పరిష్కరించడం కోసం రాజమార్గంగా రాజమార్గమే రాజభాగం లేదా ఈ లోకాలను ఏర్పాటు చేయడం జరిగింది అయితే ముఖ్యంగా అయితే సివితం రెండు తత్వాలను పరిష్కరించి సమాజంలో నేరం లేకుండా కానీ అలాగే వివాదం లేకుండా సమాజం కోసం మనందరం కృషి కోసం ఈ లోకాలు ఏర్పాటు చేయడం వాళ్ళందరూ కూడా ఈ అవకాశం ప్రతినిధ్యం చేస్తారా సివిల్ తేస్తున్నాయో అవి పరిష్కరించే వారికి పూర్తిని కూడా వాపస్ చేయడం జరుగుతుంది వారికి పర్ణిక డిగ్రీ కూడా పాస్ చేయడం జరుగుతుంది ఎలాంటి అప్పీల్ చేస్తున్నారు కనుక ప్రజలు మనం ఈ అవకాశం సద్విని చేసుకోవాలని చెప్పి ఎక్కువగా కోరుతా ఉన్నారు అలాగే మా న్యాయవాది జరఫన కూడా ఏంటంటే ఏదైతే క్రిమినల్ కేసులు ఏదైతే పరిష్కారం కోసం లోపల దృష్టికి వస్తున్నాయో వాటిని ఏదైతే ఆర్డీ కార్డ్ అడ్లకేట్స్ ఉన్నారో వారికి కూడా ఇన్వాల్వ్ చేసి వాళ్ళ కన్సర్ కూడా తీసుకొని ఈ కేసు పరిష్కారం చేయాలని చెప్పేసి జిల్లా జడ్జి కానీ అలాగే పోలీసు ఎందుకంటే వారికి ఫీజులు వచ్చేవి ఉంటాయి నమ్మకం ఉంటాయి కాబట్టి వారికి అన్సర్ తీసుకుంటే ఈ కేసు పరిష్కారం చేస్తే మా వరకు సహకారంగా కోర్టు పనిచేయడం జరుగుతుంది ఈ అవకాశం దృష్టిగా మనందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఊహిస్తా ఉన్నా అందరికీ నమస్కారం ఈరోజు నేషనల్ లోక తరత్ వచ్చినటువంటి గాడిపోవడానికి వచ్చిన అందరికీ పోలీస్ అధికారులకు అదేవిధంగా న్యాయ సేవ కూడా నిజామాబితాన్ని ఈరోజు ఈ న్యాయ సేవ ఆధ్వర్యంలో లోక తరకు గత ఇరవై రోజు ఇరవై రోజులుగా మేము అందరం కూడా ఇన్వాల్వైజ్ చేస్తాము దాదాపు ఇప్పటివరకు పాజలకు సంబంధించి రెండు వందల ముప్పై మూడు కేసులలో గో కళలో కంప్లీట్ చేయడం జరిగింది అదేవిధంగా ముఖ్యంగా సైబర్ క్రైమ్ సంబంధించి ఇప్పటివరకు మేము టోటల్గా వన్ అండర్ థర్టీ ఫోర్ కేసెస్లో ఎవరికైతే వెజ్స్ ఉన్నారో వాళ్ళని ఐడెంటిఫై చేయడం జరిగింది దానికి సంబంధించిన కూడా ప్రాసెస్ అంతా కూడా కంప్లీట్ చేయడం జరిగింది అందరి న్యాయమూర్తిగా సహకారంగా ఇప్పటివరకు ఇరవై నాలుగు కేసెస్లో మేము ఇప్పటివరకు ఆర్డర్స్ తీసుకున్నాం దాదాపు ఇరవై ఐదు లక్షల తొంభై వేల రూపాయల వరకు మన విక్టిమ్స్కి మనం అందజేయడం జరిగింది ఆర్ధర్ సెక్టర్ ఆ ప్రాసెస్లో ఉంది ఇది చాలా ఈ ఈ ప్రాసెస్ ద్వారా ప్రతి ఒక్క దాదాపు ఎయిటీ ఫోర్ విక్టిమ్స్కి ఈ ద్వారా న్యాయం జరిగింది మేడం ఇంకొక ఫిఫ్టీ కేసెస్ ఉన్నాయి మేడం ఈరోజు డబ్బు సైకెన్స్ తగ్గుతున్న అందరికీ కూడా దాదాపు ఫార్టీ ల్యాక్స్ అమౌంట్ వరకు కూడా విక్టిమ్స్కి అందరికీ కూడా రీచ్ అవుతుంది మేడం అదేవిధంగా మేడం ఇది ఏదైతే ఎక్సైజ్ కేసెస్ ఉన్నాయో దాదాపు ఈ సంబంధించి టోటల్ మా డిషన్ సంబంధించి అర్వం తెలియజేస్తున్నాను సిక్స్టీ ఎయిట్ టెన్త్ దాంట్లో సెవెంటీ పర్సెంట్ అడ్మిషన్ కోసం రెడీ ఉన్నారు మేడం దాంట్లో కెమికల్ రిజర్వేషన్ రిపోర్ట్స్ లేదు аппле стартипор ತಮಿಡರ ತಬರಂಗಿಸ್ತಾ ವನಿಸಸ್ ಕೂಡ ಈ ರೋಜ ಆಂದರ ಕೂಡ ಗಡಿ ಲೌನ ಅಂತ ಹೇಳಿ ಫಾರ್ಮರ್ ಕೂಡ ಈ ರೋಜ ಕೂಡ ಅಂತ ಅ ವಾಟ್ ಅಕ್ವಿಷನ್ ಐ ವಾಟ್ ಫೈ ಪೇಜಸ್ ಅಂತ ಅದಕ್ಕೆ ತರದಲ್ಲ ರಿಕ್ವೆಸ್ಟ್ ಮಾಡ್ತೀನಿ ನೀತ اندر ಕೂಡ ಮಾ ಈ ರೋಜ ಕೂಡ ಮಾ ಸಬ್ಜೆಕ್ಟ್ಸ್ ಟೆಸ್ ಕೋರ್ಸ್ ಸರ್ಟಿಫಿಕೇಟ್ اندر ಕೂಡ ಈ ಒಂದು ಕೋರ್ಸ್ ಅಂತ ಹೇಳಿ एवरीಟ 파ಾರ್ಟಿಸಿಪೇಟರ್ اندر ಕೂಡ ಮಾಟಾಡಿ ಬ್ಯಾಚ್ ನಂಬರ್ ಆನ್ ಬೇಸಸ್ ತಕಿಕಾರ ಅಂತ ರಿಕ್ವೆಸ್ಟ್ ಮಾಡ್ತಾರ ಪರವನ್ನ ಏನೈತೆ ಕೋರ್ಸ್ ಗಿಲ ಬಾಡೆಲ್ಲಂತ ಅಲ್ಲಿ ತಕಿಕಾರ ಅಂತ

లోక్ అదాలత్ ద్వారా చాలా ఉపయోగం జరుగుతుంది అవతల వాళ్ళకి టైం కలిసి వస్తుంది ఆ తర్వాత కోర్టుకి కూడా కొంత రాజ్యం జరగడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఇటువంటి లోక్ అదాలత్ని మీరు చెప్పేసి కోరుతున్నాను యాక్చువల్గా రీసెంట్గా కూడా నేను ఒక కేసుని ఈ విధంగానే పరిష్కరించుకున్నాను యాక్చువల్ నేను ఇక్కడ అడిషనల్ కలెక్టర్ వచ్చిన తర్వాత ఒక కేసు పంజాబ్ గుర్ రిజిస్టర్ అయ్యి ఉండే రిజిస్టర్ అయిన తర్వాత అక్కడ నుంచి వాళ్ళు లోక్ అదాలత్లోనే ఈవెన్ వీడియో వీడియో కాన్ఫరెన్స్ ద్వారానే వాళ్ళు తీసుకొని ఆ విధంగా అక్కడ కోర్టు కానిస్టేబుల్ అంత జడ్జి గారికి కల్పిస్తే ఆ విధంగా మాట్లాడుకోవడం నేను ఒక కక్షగా తీసుకోవడం జరిగింది ఎందుకంటే ఒకసారి ఆ కోపంతోటో అప్పుడు అప్పుడు పరిస్థితుల్లో బట్టే కేసులు పెట్టుకోవడం జరుగుతుంది ఆ తర్వాత వాళ్ళు రాజీ పడి అర్వాత కేసుల్ని రాజీపట్ట అవకాశం ఉంటుంది అటువంటి కేసులను కూడా ఆ విధంగా పరిష్కరించుకుంటే బాగుంటుంది బాగుంటుందని చెప్పేసి ఈ అవకాశాన్ని అందరూ ఉపయోగించుకోవాలని కోరుతూ అలాగే అవకాశం ఇచ్చినటువంటి గారికి పద్ధతి అయితే అడ్వకేట్గా అదిగా కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది అయితే మీరు ఒక్కటి గమనించాలి ఏంటంటే ఎస్పెషల్లీ శాని కేసెస్కి సంబంధించి జిఓఎంఎస్ నెంబర్ ఫిఫ్టీ ఫోర్ ఒకటి ఉండదు దాని ప్రకారం ఏంటంటే త్రీ సెవెంటీ నైన్ టెస్ట్ కేసు ఉండి శాండ్ కేసు ఉన్నప్పుడు వీటికి కూడా కాంప్లీట్ రియాక్షన్గా మేము కోరుతా ఉన్నాము మోర్ ఓవర్ శాని కేసు అనేది ఇవెన్యాక్ట్ ప్రా ప్రకారం సెక్షన్ సెక్షన్స్ ఏవైతే ఉంటాయో అవి కాంపౌండర్ ఉంది ప్యాంట్ కట్టుకొని మీరు క్లోజ్ చేసుకోవచ్చు ఎట్లా కాంపౌండర్ ఉంటుంది కాబట్టి దాని ప్రకారం మీరు అందరినీ కూడా ఇంట్రెస్టింగ్ పండింగ్ కాంప్రీట్ విత్ బాక్ అండ్ వెజ్ డిస్పోజ్ చేసి కావచ్చు అండ్ అపార్ట్ ఫ్రమ్ దాట్ మోర్ అండ్ మోర్ ಆಗಿರ ಕ್ಯಾಂಟರ್ ಕೇ ಸಿಟ್ ಸೈಟ್ ಲೋ ಸ್ಟಾನರ್ ಬೋನರ್ ಕಾಂಫರ್ಟಬಲ್ ಆಫರ್ಸ್ ಇರುತ್ತೆ ಏನಿದೆ ಉನ್ನಾಯೋ ಸ್ಪೆಷಲ್ ಆಕ್ಟ್ ಇಂದಾ ಪೂ ಬಿಓ ದ ಇವೆಂಟ್ ಕಂಪನಿ ಆಕ್ಟ್ ಲೋ ಓ ಕಾಂಫರ್ಟಬಲ್ ಆಫರ್ಸ್ ಇರುತ್ತವೆ ಕಾಮೋ ಎವರಿ ಕಾಂಫರ್ಟಬಲ್ ಕೇಸಸ್ ಕೆನ್ ಬಿ ಕಾಂಪಲ್ಡ್ ಬಿಫೋರ್ ದ ಫೋರ್ ಟೆನ್ ಕಾಂಪನ್ಸೇಷನ್ ಬೈ ಬೈ ಟೆನ್ ಫೈವ್ ಅಂಡ್ ಸೋ ಸೋ ಯೂ ರಿಲೈಸ್ ದಿಸ್ ಆಪರ್ಚುನಿಟಿ ಸೋ ಬಿಫೋರ್ ದ ಇಂಗೇಜ್ಡ್ ಅಥವಾ ಸ್ವಾಗತನೆ ಇರುತ್ತಂತೆ గెలిచిన వాడు దగ్గర సేమ్ అవి నా చూస్తూ ప్రాక్టీస్ ఏమంటారంటే గెలిచిన వాడేమో కోర్టులో ఏడిస్తే ఓడిపోయినవాడు ఇంటికి ఇంటి దగ్గర ఏడుస్తాడు అన్నట్టు కాబట్టి అట్లా కాకుండా మీరు కేసులను సంతా పరిష్కారం చేసుకుంటూ మీరు డిస్పోజల్కి మీరు కోర్టు చుట్టూ తిరగకుండా మీరు తొందరగా పరిష్కారం చేసుకోవడం చెప్పి ఈ సందర్భంగా మాకు అవకాశం ఇష్టటువంటి ఆ హాలెబెట్ గారు గారికి కోటన్ సుతా గారికి అదే విధంగా ఆ డైరెక్టర్ ఆసిగల్ అయిన గారు అడిషనల్ కలెక్టర్ గారు ఆ సర్వీస్ సర్వీసార్ గారికి గారు అందరికీ కూడా ధన్యవాదాలు చెప్పేది చాలా సారి అప్పుడే మళ్ళీ ఇంకో మూడు నెలలు అయిపోయింది ప్రతి మూడు నెలలు ముందు రెండు నెలలకు ఒకసారి చెప్పి ప్రతి మూడు నెలలకు ఒకసారి ఈ లోక్ అదాలత్ మీటింగ్లో మాత్రం కలుసుకోవడం జరుగుతుంది లోక్ అదాలత్ ఏంటి అనేది ఆల్మోస్ట్ ఇక్కడ అందరికీ తెలిసిపోయింది ఇక్కడ ఏం చేస్తారనేది లేదు అంటే ప్రతిసారి చెప్పాల్సిన అవసరం అయితే లేదు లోక్ అదాలత్లో ఎట్లాంటి కేసులు రాజీ చేసుకోవచ్చు రాజీ చేసుకోవడం వల్ల ఉపయోగం ఏంటి అనేది ఆల్మోస్ట్ మేము ప్రతి మీటింగ్లో చెప్తున్నాము ఎవరైనా అంటే లోక్ అదాలత్కి ఫస్ట్ టైం వస్తున్న వాళ్ళు ఉంటే లేకపోతే అసలు లోక్ అదాలత్లో ఏమైనా కేసులు రాజీ చేసుకోవాలనుకునే వాళ్ళు ఉంటే వాళ్ళందరి కోసం ఇంకొకసారి చెప్తాం లోక్ అదాలత్లో రాజీ పడద కేసులు అవి క్రిమినల్ కావాలి కావచ్చు సివిల్ కావాలి కావచ్చు లేకపోతే డొమెస్టిక్ వైలెన్స్ కావచ్చు అలాగే చెక్ పాంట్స్ కేసులు ఉంటాయి యాక్సిడెంట్ కేసులు ఉంటాయి ఇట్లాంటివన్నీ కూడా ఇక్కడ ఇరు పార్టీలు కనుక వస్తే రాజీ చేయడం జరుగుతుంది లేదు ఒక పార్టీ రాజీ చేసుకోవడానికి ఇష్టంగా ఉంటే రెండో పార్టీని కూడా పిలిచి రాజీ చేసే ప్రయత్నం చేయడం జరుగుతుంది అలా రెండు పార్టీలు కనుక ముందుకు వస్తే ఈ లోక్ అదాలత్లో కేసులు రాజీ చేసేస్తే ఒక్కసారిగా కేసులు క్లోజ్ అయిపోతాయి అంటే మామూలుగా కోర్టుల్లో కేసు తేరితే ఒక పార్టీ అంటే ఎవరికైతే అనుకూలంగా తీర్పు వచ్చిందో వాళ్ళకి సంతోషంగానే ఉంటారు బట్ రెండో వాళ్ళు ఎవరికైతే అనుకూలంగా తీర్పు వాళ్ళు హైకోర్టుకి అప్పీల్ అంటే పై అప్పీల్ వెళ్ళేదానికి అవకాశం ఉంటుంది మళ్ళీ అప్పీల్ కో లో ఎన్ని సంవత్సరాలకి తీర్పు వస్తుందో తెలియదు అదే లోక్ అదాలత్తులు అయితే ఒకసారి మీరు ఇక్కడ కేసు క్లోజ్ చేసుకుంటే ఇక మళ్ళీ దాని మీద అప్పీల్ అనేది ఏమీ ఉండదు ఇక్కడితో ఒక్కసారికి పోస్ కేసు క్లోజ్ అయిపోతుంది అట్లాగే యాక్సిడెంట్ టోపీల్లో మామూలుగా కేసులో యాక్సిడెంట్ టోపీ మనం కోర్టులో తీసుకుంటే ఒకవేళ ఎవరైనా ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళు కానీ వాళ్ళు కానీ అప్పీల్కి వెళ్ళారనుకోండి మళ్ళీ అక్కడ లేట్ అయిపోతుంది అదే ఇక్కడ సెటిల్ చేసుకుంటే మీకు ఈ రాజీ చేసుకున్న డబ్బులన్నీ కూడా మొత్తం ఒకేసారి ఇచ్చేయడం జరుగుతుంది మీరు ఎన్ని లక్షలు కొనుక్కుంటారో అన్ని లక్షలు కేసు సెటిల్ అయిపోగానే మీకు మొత్తం మీ చేతికి ఇచ్చేయడం జరుగుతుంది కేసులు రాజీ చేసుకోవడంలో ఉంటాయి కాబట్టి ఇలాంటివన్నీ మీరు అందరూ నోటీస్ చేసుకొని త్వరతగతిన మీ కేసులన్నీ ఈ రాజీ చేసుకోవాలని అలాగే మీ కేసెస్ అన్ని క్లోజ్ చేయించుకొని మీరు కూడా మనశాంతిగా ఉండొచ్చని కోరుకుంటున్నాం అట్లాగే ఇప్పుడు ఇందాక మేడం వీళ్ళందరూ చెప్పినట్టు సైబర్ క్రైమ్స్ చాలా ఎక్కువ అయిపోయింది సైబర్ క్రైమ్స్ గురించి కూడా అందరూ అలర్ట్గా ఉంటాల్సిన అవసరం ఉంది అలాగే సైబర్ అంటే మీ అకౌంట్స్ నుంచి ఏమన్నా డబ్బులు పోతే వెంటనే కంప్లైంట్ ఫోన్ ద్వారానే రిజిస్టర్ చేసేయచ్చు అట్లా కంప్లైంట్ రిజిస్టర్ చేయగానే మీ కంప్లైంట్ మీద పోలీసులు స్పందించి వీలైనంత త్వరగా మీ డబ్బులు మీ అకౌంట్లోకి వచ్చేలాగా చూస్తారు కోర్టు ద్వారా అయినా సరే అవన్నీ ఇప్పిస్తారు కాబట్టి కంప్లైంట్ చేయడం అనేది ఇంపార్టెంట్ మీకు మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా చెప్పండి చాలామందికి ఈ విషయం తెలియట్లేదు అట్లాగే బ్యాంక్ బ్యాంక్లో లోన్స్ తీసుకున్న వాళ్ళు లోన్ మొత్తం అంటే లోను ఇంట్రెస్ట్ కట్టలేక చాలామంది రైతులు లోన్స్ తీసుకొని ఉంటారు కట్టే పరిస్థితి ఉండదు ఇప్పుడు మనం చూస్తున్నాం అకాల వర్షాలు వచ్చి పంటలన్నీ పోతున్నాయి అట్లాంటప్పుడు మొత్తం కట్టే పరిస్థితి ఉండకపోవచ్చు అట్లాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా అప్రోచ్ అయితే మనకి బ్యాంక్ మేనేజర్స్ బ్యాంక్స్ నుంచి మనకి ఎస్బీఐ వాళ్ళు వస్తున్నారు యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వాళ్ళు వస్తున్నారు అట్లాగే వివిధ రకాల బ్యాంక్స్ నుంచి వస్తున్నారు అఫీషియల్స్ వాళ్ళందరూ కూడా చాలా అంటే జనరస్గా మా ఒక కేసు రాజీ చేసుకోవడానికి ఒకవేళ ఇంట్రెస్ట్ తగ్గించడం కానివ్వండి లేకపోతే మీ ఇన్స్టాల్మెంట్స్లో డబ్బులు కట్టే అవకాశం ఇప్పించడం కానీ ఇట్లాంటివన్నిటికీ బ్యాంక్ ఆఫీసర్స్ కూడా చాలా మంచి మంచితో ముందుకు వస్తున్నారు కాబట్టి ఈ బ్యాంకుల్లో మీకున్న లోన్స్ అట్లాంటివి ఏమన్నా ఉంటే అందులో కూడా అంటే లోన్ కట్టకపోతే మనీ లేకుండా మీ మీద కేసు నోటీస్ వచ్చి కేసు అయ్యే పరిస్థితి ఉంటుంది అంత దూరం వెళ్ళకుండా ఆ లోన్ని తగ్గించి కట్టుకునే అవకాశాన్ని కోసం కానివ్వండి లేకపోతే ఇన్స్టాల్మెంట్లో కట్టుకునే అవకాశం కానివ్వండి ఎట్లా మీకు అనుకూలంగా ఎక్కుతుంటే అట్లా బ్యాంక్ వాళ్ళతో కూడా మాట్లాడి వా అందరికి అనుకూలంగా ఒక నిర్ణయానికి వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి అక్నాలజీ కేసులు ఉన్న వాళ్ళు కూడా మా లీగల్ సర్వీసెస్ అథారిటీని సంప్రదించండి అలాగే ల్యాండ్ ఎక్విజిషన్ మ్యాటర్స్ మన శ్రీనిస్థ్ సాగర్ ప్రాజెక్టులో అప్పుడు ల్యాండ్ ఎక్విజిషన్ చేసుకున్నది చాలా ఇంట్రెస్ట్ ముందు ఒకసారి మనం ఒక నాలుగు కోట్లు ఈపిలో డబ్బులు రిలీజ్ చేయడం జరిగింది కలెక్టర్ గారు ఇప్పుడు కూడా అలాంటి ఈపీఏ ఒకటి కలెక్టర్ గారితో మా నోటీస్కి వచ్చిన తర్వాత కలెక్టర్ గారితో మాట్లాడటం జరిగింది కలెక్టర్ గారు అంటే గవర్నమెంట్తో మాట్లాడటం జరిగింది అలాగే అడ్వకేట్ గారు కూడా అడ్వకేట్ గారు కూడా ఆయన వైపు నుంచి ఆయన కూడా హర్షన్ చేసుకొని మొత్తం మీద ఈ ఒక ఈపీలో ఆరు కోట్లు రిలీజ్ చేయడం జరిగింది ఈరోజు కిషోర్ రెడ్డి గారు అడ్వకేట్ ల్యాండ్ అటర్లో నారాయణరావు గారు అనే ఆయనకి ఒక ఆరు కోట్లు గవర్నమెంట్ రిలీజ్ చేసింది కలెక్టర్ గారు చెక్ ఇష్యూ చేశారు అది ఒక గారి నుంచి సో అట్లా అంటే ఏమన్నా ఈ లీగల్ సర్వీసెస్ ఇంటర్వెన్షన్ తోటి ఎప్పటికో పెండింగ్ ఉన్న కొన్ని మ్యాటర్స్ కూడా సెటిల్ చేయడం జరుగుతుంది అందుకని అందరూ కూడా మీకు ఏమన్నా ఇలాంటి ఇష్యూస్ ఉంటే మా నోటీస్కి తీసుకొస్తే మేము ఎవరి ద్వారా ఈ పని అవుతుంది అనేది ఒకసారి మేము తెలుసుకొని గవర్నమెంట్ ద్వారా అవుతుంది అనంటే గవర్నమెంట్కి ఎవరి ద్వారా అప్రోచ్ అవ్వాలి ఎవరితో శక్తి చేయించాలి ఇలాంటివన్నీ కూడా చే చూసి చేయడం జరుగుతుంది కాబట్టి మరొకసారి నేను అందరినీ కోరుకునేది ఏంటంటే అందరూ ఈ అదాలత్ నుంచి వచ్చే బెనిఫిట్స్ అందరూ అందుకోవాలి అలాగే మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ కూడా మీరు ఈ అదాలత్ గురించి చెప్పి ఏమన్నా చిన్న చిన్న రాజు దగ్గర కేసులు అట్లాంటివి ఏమన్నా ఉంటే లోక్ రోజు రాజీ చేసుకోవచ్చు అలాగే ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే చాలామంది కేసులు పెట్టేసుకుంటారు తర్వాత ఎక్కడో ఉపాధి కోసం విదేశాలు వెళ్ళిపోయేది ఉంటుంది గల్ఫ్ వెళ్ళిపోతారు దుబాయ్ వెళ్ళిపోతారు లేకపోతే అమెరికాలో ఉద్యోగాలు చేసుకుంటూ ఉంటారు అలాంటప్పుడు మరి వాళ్ళు రాలేదు కదా ఆ కేసు రాజీ చేసుకోవాలంటే ఎట్లా అంటే అలా వాళ్ళు కనుక అక్కడెక్కడన్నా ఉన్నా వాళ్ళు రాజీ చేసుకోవాలి అని అంటే వాళ్ళని వీడియో కాల్ ద్వారా మాకు చూపిస్తే ఇక్కడ నుంచి మేము వీడియోలోనే వాళ్ళతో మాట్లాడి వాట్సాప్ కాల్ కానివ్వండి స్కైప్ కానివ్వండి వాళ్ళతో మాట్లాడి అంటే వాళ్ళని గుర్తించే వాళ్ళు ఇక్కడ ఒకరు ఉండాలి అంటే అవతల పార్టీ ఇతనే అని చెప్పేవాళ్ళు అలా ఉంటే కనుక వీడియో కాల్ ద్వారానే వాళ్ళ అంగీకారం తీసుకొని ఇక్కడ కేసు క్లోజ్ చేయడం జరుగుతుంది అంటే రాజీ చేసేయడం జరుగుతుంది కాబట్టి అట్లా కూడా ఎవరన్నా విదేశాల్లో ఉంటే రాలేకపోతే వాళ్ళకి కేసులు ఏమన్నా రాజీ చేసుకునే కేసులు ఉంటే వాళ్ళకి కూడా మీకు తెలియజెప్పవచ్చు ఇప్పుడే మన అడిషనల్ కలెక్టర్ గారు చెప్పారు కలెక్టర్ గారు ఒక కేసు కూడా బీసీ ద్వారానే క్లోజ్ చేశారు అంటే హైదరాబాద్ వెళ్ళాల్సిన అవసరం లేకుండా సార్ ఇక్కడ నుంచి ఆ కేసు క్లోజ్ చేయించుకున్నారు సో అట్లాగే అది ఒక్క మన దేశంలోనే కాదు విదేశాల్లో ఉన్న వాళ్ళు ఎవరన్నా ఉండి అలాంటి కేసులు ఉంటే కూడా అట్లా వీడియో కాల్స్ ద్వారా ఆ కేసెస్ కూడా క్లోజ్ చేయడం జరుగుతుంది సో ఈ అవకాశాన్ని అందరూ ఉపయోగించుకోవాలని ఎప్పటి మానే లోకాదాలను విజయవంతం చేయాలని కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు కళా న్యాయసేవాధికారి సంస్థలో నెల అది కోర్టు కౌంట్ చేస్తూ ఉంది నిజామాబాద్లో ఈ న్యాయ సంస్థ తరఫున ఈ లోక్ అదాలత్తులో ఏదైతే ఉందో మనం ప్రతిసారి రాజీ పడదగ్గ కేసులన్నీ ఇక్కడ రాజీ చేయడం జరుగుతుంది అంటే సునీల్ దవాలు కావచ్చు మన చెక్ బౌన్స్ కేసులు కావచ్చు యాక్సిడెంట్ కేసెస్ కావచ్చు క్రిమినల్ కేసులు కావచ్చు ఏవైనా సరే రాజీ పడదగ్గ కేసులన్నీ ఇరుపా సమక్షంలో ఇక్కడ రాజీ చేయడం జరుగుతుంది అలాగే ఇప్పుడు ఈ మధ్యలో మనం సైబర్ క్రైమ్స్ కేసులు ఎక్కువ చూస్తారు అంటే మన బ్యాంక్ అకౌంట్ నుంచి మనకు తెలియకుండా మన డబ్బులు ఎవరైనా వేరే అకౌంట్కి వేసుకోవడం అంటే అట్లాంటి విషయంలో కూడా మీ వెంటనే మీ బ్యాంక్లో మీ అకౌంట్ నుంచి డబ్బులు పోయాయి అని అనుకున్న మనుషాన్ని మీరు తెలుసుకున్న వెంటనే కనుక ఒక ఫోన్ ద్వారా అయినా కంప్లైంట్ లాచ్ చేస్తే దాన్ని కూడా వెంటనే పోలీసులు స్పందించుకుంటూ పోయిన డబ్బులన్నీ కూడా మీ అకౌంట్కి మళ్ళీ తిరిగి చేర్చే ఏర్పాటు చేస్తున్నాను ఇప్పటివరకు మన దగ్గర పోలీసు సహకారంతో చాలా కేసెస్లో డబ్బులు తీసుకురావడం జరిగింది ఆల్మోస్ట్ ఒక ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ వరకు డబ్బులు పోగొట్టుకున్న వాళ్ళందరినీ మనం తిరిగి ఇప్పించడం జరిగింది ఇప్పుడు కూడా ఆ కేసులన్నీ కూడా చేస్తున్నాము కాబట్టి ఏ ఏదైనా సరే మీకు ఒక కేసు ఉంది అంటే ముందు అసలు అది రాజు కాదని లేదా అని కూడా తెలుసుకోవాలంటే మీరు న్యాయసేవాధికారి సంస్థ అలాగే ఇది ఒక్క నిజామాబాద్లోనే కావడానికి మనకి కోర్టు నా ప్రతి దగ్గర ఈ న్యాయ న్యాయసేవాధికారి సంస్థ ఉంటుంది అలాగే లోక్ అదాలత్ జరుగుతుంది ఈ లోక్ అదాలత్ రోజు ఒక్కటే కాదు మీరు రాజీ చేసుకోద రాజీ చేసుకోదలుచుకుంటే ఏ రోజైనా సరే కోర్టు వర్కింగ్ ఉన్న రోజు మీరు ఏ రోజైనా మీ దగ్గరలో ఉన్న రోజు చెప్పి అక్కడ న్యాయసేవాధికారి సంస్థకు సంబంధించి ఇంకా కేసు రాజీ చేసుకోవచ్చు అంటే మూడు నెలలు ఆగి మళ్ళీ ఇదే రోజు చేసుకోవాలండి ఇది రేపు సోమవారం కాస్ కేసు రాజీ చేసుకోదలుచుకుంటే రేపు వచ్చి కూడా చేసుకోవచ్చు లానే బ్యాన్ ఉంటారు అలాగే విదేశాల్లో ఎక్కడన్నా వాళ్ళు ఉంటే వాళ్ళ ఫోన్ ద్వారా అంటే వీడియో కాల్ ద్వారా కూడా అపేర్ అయ్యి కేసును రాజీ చేసుకోవచ్చు అక్కడ నుంచి రాలేదు కాబట్టి వాళ్ళు వచ్చే వారికి కేసు ఇక్కడ పెండింగ్ ఉండాలా అని అనుకోకుండా రాజీ చేసుకునేదైతే వాళ్ళు వీడియో కాల్ ద్వారా కూడా వాళ్ళు అపియర్ అయ్యింది ఇక్కడ అది అవార్ రాసుకొని అవార్డు పాస్ చేసేసి కేసు క్లోజ్ చేయడం జరుగుతుంది కాబట్టి ఈ అవకాశాన్ని ప్రజలందరూ కూడా ఉపయోగించుకొని వాళ్ళ వాళ్ళ కేసులు ఏమైనా చిన్న ఏర్పాటు చేయడం జరిగింది మన డిస్ట్రిక్ కోర్టు ఐదు తర్వాత నాలుగు తర్వాత గోదండ్రులు నాలుగు ఏర్పాటు చేయడం జరిగింది కాబట్టి ఈ అందరూ ఉపయోగించుకొని ఎక్కువ కేసులు అలాగే ఈ ప్రోగ్రాం పోలీసు తర్వాత హాఫ్ మిషన్స్కి తర్వాత సోషల్ మీడియా వాళ్ళందరికీ కూడా మా తర్వాత ధన్యవాదాలు తెలుసుకుంటూ ప్రోగ్రాం చేస్తున్నామని తెలుసుకు